నాగేశ్వరి పంచమి గురించి భయపడుతూ నాగమాతను ప్రసన్నం చేసుకుంటుంది. నాగమాతకు మొత్తం చెప్తుంది. ఫణీంద్రని కరాలి తన శక్తితో జ్వాల కడుపులో ప్రవేశింపజేసింది. పంచమి కడుపుని ఎలా అయినా విచ్ఛిన్నం చేసేయాలని చూస్తూ ఉన్నారు, నాకు భయంగా ఉంది అంటే, ఇప్పుడు ఫణీంద్రనైతే మనం ఏమి చేయలేము, ఎందుకంటే నాగశక్తులు తనకి లేవు కాబట్టి నువ్వు పంచమిని దగ్గరుండి కాపాడుకుంటూ రావాలి, మన మహారాణిని మనం ఎలా అయినా మన నా లోకానికి తీసుకుని రావాలని అయితే చెప్తూ ఉంటుంది. అయితే జ్వాల పంచమి పడుకో ఉంటే పంచమి దగ్గరికి వెళ్తుంది. పంచమి దగ్గరకు జ్వాల వెళ్తుంటే పంచమికి ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది, ఎందుకంటే గరుడ లోకానికి నాగలోకానికి పడదు కాబట్టి. ఇక పంచమి వెనకలనే వచ్చేస్తుంది. తీరా వచ్చేసరికి పంచమిని అమాంతం గొంతు పట్టుకుని పైకి లేపేసి చంపేయాలని చూస్తూ ఉంటే పక్కనే ఉన్న ఒక ఫ్లవర్ వాస్ తీసుకొని పంచమి జ్వాలని కొడుతుంది, కింద పడిపోతుంది. ఆ టైంకి అందరూ వచ్చేస్తారు. ఆ సీన్ చూస్తే పంచమి జ్వాలని ఏదో చేసేసింది అన్నట్టుగా కనిపిస్తుంది. పంచమిని ముందు జ్వాల ఏం చేసిందో మాత్రం ఎవరు చూసుండరు. ఇక మోక్ష కూడా పంచమి మీదే డౌట్ వచ్చేలాగా ఆ సీన్ అయితే ఉంటుంది. అందరూ పంచమినే తిడతారు, ఏం చేస్తున్నావు పంచమి, నీకేమైనా పిచ్చి పట్టిందా అంటూ. ఇక జ్వాల ఏమో నేను నా భర్త లేటుగా ఇంటికి వస్తున్నాడు అని తన కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈలోపే వచ్చి నన్ను చంపాలని చూసింది అనగానే పంచమి కోపం వచ్చి ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు, మీరు చూసింది నిజం కాదు, దానికి ముందు ఏం జరిగిందో అన్నట్టు పంచమి చెప్తూ ఉంటే ఇక పంచమి జ్వాలని మరలా కొట్టుపోతూ ఉంటే ఇక మోక్షాన్ని ఆపి పంచమి కామ్గా ఉండు అన్నట్టు అరు అరుస్తాడు. ఇక పంచమి మౌనంగా ఉండిపోతుంది. జ్వాల మొత్తం మీద పంచమిని ఏదో ఒకటి చేసేయాలని గట్టిగా నిర్ణయించుకుంటే మరోవైపు చిత్ర వీళ్ళిద్దరు కడుపులో ఉన్న బిడ్డలను చంపేసి ఆస్తి మొత్తం తను కొట్టేయాలని ప్లాన్ల మీద ప్లాన్ వేస్తుంటుంది. ఆ ప్లాన్ తెలిసి భార్గవ్ చాలా భయపడిపోతాడు.